నత్రజని, భాస్వరం, పొటాషియంతో పాటుగా మనకు జింక్ కూడా అత్యంత ముఖ్యమైనటువంటి పోషకం. ఇప్పుడు అన్ని పోషకాలు ఉన్నప్పటికీ నేల లోపల జింకు లోపము గనక ఉన్నట్లయితే ఈ మిగతా పోషకాలను మొక్క తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి జింకు అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. మరి జింకును ఎట్లా వేసుకోవాలి మనం నేల లోపల అంటే, మనకు ప్రతి సీజన్కి అంటే మూడు పంటలకు ఒక్కసారి, అంటే మధ్యలో రెండు పంటలు ఒక గ్యాప్ తీసుకున్నట్లయితే ప్రతి మూడో పంటకు దాదాపుగా ఇరవై కేజీల జింక్ సల్ఫేట్ను లేదా ప్రతి రబీ పంటకు ఇరవై కేజీల జింక్ సల్ఫేట్ సిఫారసు అయితే ప్రతి రబీ పంటకు మనం పది కేజీల జింక్ సల్ఫేట్ను చివరి దుక్కిలో మనం చల్లుకున్నట్లయితే మనకు ఈ జింక్ యొక్క మనకు ఇంపార్టెన్స్, జింక్ యొక్క లోపము నేలలో అదేవిధంగా మొక్కలో రాకుండా ఉంటుంది. లేదా ఇంకో పని కూడా చేయొచ్చు. ఈ పది కేజీల జింక్ సల్ఫేట్ను ఒక ఇరవై నుంచి ముప్పై కేజీల సేంద్రియ ఎరువు ఏదైతే పెంట కానీ, వర్మి కాంపోస్ట్ కానీ, కాంపోస్ట్ కానీ మనము ఒక ముప్పై నుంచి నలభై కేజీల సేంద్రియ ఎరువుతో పది కేజీల జింక్ సల్ఫేట్ను కలిపి ఒక నెల రోజులు ఒక నీడలో పెట్టి కొద్దిగా తేమ తేమలో ఉంచినట్లయితే మనకు అందులో ఉన్నటువంటి జింక్ అయాను ఈ సేంద్రియ పదార్థంలో ఉన్నటువంటి కార్బన్కి ఫిక్స్ అయిపోయి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తద్వారా మనము ఈ ముప్పై రోజుల తర్వాత ఈ సేంద్రియ ఎరువును కనుక మనం పొలంలో చల్లుకున్నట్లయితే మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇది నేలకేయడం. అదేవిధంగా రెండో అంశం ఏంటంటే కొన్ని ప్రాంతాలలో మనకు జింకు లోపం అనేటువంటిది ఏర్పడడం జరుగుతుంది. ఎట్లా అంటే మనకు నాటేసినాక దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు మూడు నుంచి మూడు లేదా నాలుగో ఆకు మనకు తుప్పులాగా తయారై మొక్క ఎదగదు. ఎదగకపోవడం అంటే గిడసబారడం అనేటువంటిది చెప్పుకోవడం జరుగుతుంది. మొక్క ఎదగకపోవడం అనేటువంటిది తుప్పులాగా ఆకులల్లో మచ్చలు ఏర్పడి మొక్కకు ఎదగకపోవడం, అదేవిధంగా నత్రజని, భాస్వరం, పొటాషియం నేల లోపల అంటే అవసరం మేరకు ఉన్నప్పటికీ కూడా జింకును లేకపోవడం వల్ల మొక్క తీసుకోకపోవడం ద్వారా మొక్క గిడసబారడం లేదా మనకు స్టంటెడ్ గ్రోత్ అంటాం, అది అట్లా జరుగుతుంది. మరి అప్పుడు ఏం చేయాలి అంటే దాదాపుగా మనము రెండు గ్రాముల zinc sulphate zero point two percent అని చెప్తాం. రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ను ఒక లీటర్ నీటికి కలుపుకొని రెండు నుంచి మూడు సార్లు ఐదు రోజుల వ్యవధిలో మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ జింక్కు సంబంధించినటువంటి యాజమాన్యాన్ని మనం పూర్తి స్థాయిలో వరి లోపల చేసుకున్నట్లుగా భావించవచ్చు.